సిఎస్ఐ చర్చి మూడో ప్రతిష్ట ఆరాధన శుభ సందర్భంగా ఏర్పాటు చేసిన రైతు సంబరాలు అంబరాన్ని అంటే విధంగా రాష్ట్ర స్థాయిలో ఒంగోలు జాతి పశు బల ప్రదర్శన పోటీలు.
Do subscribe Bull Racing Club.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. YSR Kadapa జిల్లా
దువ్వూరు మండలం చల్లబసాయపల్లె గ్రామంలో జూన్ 10, 2024 తేదీన సిఎస్ఐ చర్చి మూడో ప్రతిష్ట శుభ సందర్భంగా
రాష్ట్ర స్థాయిలో ఆరు పళ్ళ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రథమ బహుమతి 30,000, రెండో బహుమతి 20,000, మూడో బహుమతి 10,000, నాలుగో బహుమతి 7,000, ఐదో బహుమతి 6,000, ఆరో బహుమతి 5,000, ఏడో బహుమతి 4,000, ఎనిమిదో బహుమతి 3,000, తొమ్మిదో బహుమతి 2,500,
పదో బహుమతి 2,000, మొత్తం 10 బహుమతులు ఏర్పాటు చేశారు.
చల్లబసాయపల్లె గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, గౌరవ దాతల ఆర్థిక సౌజన్యంతో,
సంఘ పెద్దల సంపూర్ణ సహకారంతో జూన్ 10, 2024 తేదీన ఉదయం 8 గంటలకు ఈ పోటీలు ప్రారంభం కానున్నాయి.
కావున ఆరు పళ్ళ ఎడ్ల యజమానులందరూ ఈ పోటీల్లో మీ ఎడ్ల జతలతో పాల్గొని పోటీలను జయప్రదం చేయాలని ఆహ్వానిస్తున్నాము. ఈ పోటీకి ప్రముఖ వ్యాఖ్యాత శ్రీ సి నారాయణ స్వామి గారు వారి అద్భుత వ్యవహార శైలితో సందడి చేయనున్నారు. ముఖ్య కమిటీ సభ్యులు ఒంగోలు జాతి అభిమాని శ్రీ కోడూరి బాబు గారు మరియు యువ ఒంగోలు జాతి పశుపోషకులు శ్రీ జ్యేష్ఠాది దీనబంధు గారు. ఈ పోటీలను Bull Racing Club YouTube channel నందు ప్రత్యక్ష ప్రసారంగా చూడగలరు. పోటీలు ఏర్పాటు చేసిన చల్లబసాయపల్లె గ్రామ ప్రజలకు ప్రత్యేక అభినందనలు, ధన్యవాదములు.